టీచర్లకు, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇయ్యని పరిస్థితిలో మరి ప్రతి నెల నెలకు ఏడ భూమి అమ్మాలే, ఏ భూములు అమ్మితే డబ్బులు వస్తాయని చూస్తురు. తెలంగాణను మొత్తం నాశనం పట్టించింది ఈ యొక్క ప్రభుత్వం. దానికోసం అని చెప్పి బీజేపీ ప్రభుత్వము ఈరోజు కేంద్రంలో మరి తెలంగాణను డెవలప్మెంట్ చేయాలి, తెలంగాణ బాగా నష్టపోతుందని చెప్పి మన తెలంగాణ ఎంపీలంతా కూడా మరి నరేంద్ర మోడీ గారికి చెప్పినప్పుడు నరేంద్ర మోడీ గారు కొద్దిగా దృష్టి పెట్టి మనకు ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తుండు. అవే పథకాలు తప్ప వీళ్ళు ప్రభుత్వం ఎలాంటి పథకం ఇవ్వలేదు. ఈరోజు ప్రజలు బాగా తిరగబడుతున్నారని చెప్పి మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ అని పేరు మీద నిన్న అబద్ధపు మాటలు చెప్పుకుంటా మరి నిన్న జంతర్ మంతర్లో ధర్నా చేసి దాన్ని బీజేపీ పైన రుద్దాలని చెప్పి రాహుల్ గాంధీ కానీ రేవంత్ రెడ్డి గారు కానీ మరి వారు ఏం చేస్తున్నారంటే బీజేపీ పైన రుద్ది మళ్ళీ బలపడదాము, ఈ యొక్క సంస్థాగత ఎన్నికల్లో గెలుద్దామని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలకు మొత్తం కూడా రేవంత్ రెడ్డి గారు అబద్ధాలు ఆడతాడు, ఏ పని చేయడు, అన్ని దుడుదుడుకులు మాటలు మాట్లాడతాడు తప్ప ఈయనతో ఏం చేత కాదు అనేది ప్రజలకు తెలిసిపోయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డిని మేము నిజాంపేట మండలం నుంచి ఒకటే అడుగుతున్నాము, మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ల మరి నువ్వు ఇంటింటికి తిరిగి కులగణన చేసినావు కదా, ఏ కులము ఎంత ఉన్నది, ఎంత శాతం ఉన్నారు, ఏ గౌడులు ఎంతమంది ఉన్నారు, ముదిరాజులు ఎంతమంది ఉన్నారు, మున్నూరులు ఎంతమంది ఉన్నారు, ఈ లెక్క చూపించే ధైర్యం నీ దగ్గర ఉందా మేము అడుగుతున్నాము. నువ్వు చాతగాని పరిపాలన, దద్దమ్మ పరిపాలన చేసి తెలంగాణను దివాలా తీపించారు కాబట్టి మేము ప్రజలను ఒకటే కోరుతున్నాం, ప్రతి గ్రామంలో చేసిందంతా నరేంద్ర మోడీ. మరి మేము బీజేపీ వాళ్ళం ఇంటింటికి తిరుగుతున్నాం, మమ్మల్ని గుర్తించండి, మా సేవలు గుర్తించండి, మాకు అవకాశం ఇవ్వండి. ఇవాళ సెంట్రల్లోనే మాకు మా పార్టీ మరి సెంట్రల్లో ఉండుట్లనే ఇవాళ గ్రామాలలో ఇన్ని సంక్షేమ పథకాలు నడుస్తున్నాయి. అదే మరి రాష్ట్రంలో కూడా మీరు మాకు అధికారం ఇచ్చినట్టయితే మేము ప్రతి ఊరును ఒక అద్దాల మేడగా తయారు చేస్తాం. మరి ఏ ఏ ఒక్క బీద కుటుంబం ఉండకుండా మరి తెలంగాణలో కుటుంబాలన్నింటినీ బాగుపరుస్తాం, గ్రామాలను బాగుపరుస్తాం, డెవలప్మెంట్ చేస్తామని చెప్తూ మరి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హర్ ఘర్ తిరంగా అనేది మరి భారతదేశంలో సైనికులు మరి బార్డర్ పైన ఉండి మన దేశం కోసం, దేశ రక్షణ కోసం.